Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఈ ప్రభుత్వం ఎన్ని రకాల వేధింపులు గురి చేసినా ఒక బలమైనటువంటి జగనన్న శక్తిని వెనకాల ఉంది అని నిరూపిస్తూ ఒక ఘనమైనటువంటి స్వాగతం పలికి తీసుకొచ్చినటువంటి ప్రతి ఒక్క నా పార్లమెంట్ ఆత్మీయ అందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేస్తున్నా. మా పార్టీ లాక్కున్న పార్టీ కాదు, మా పార్టీ వెన్నుపోటు పొడిచి తీసుకున్న పార్టీ అంతకన్నా కాదు, నమ్మక ద్రోహంతో పుట్టినటువంటి పార్టీ అసలే కాదు. మా పార్టీ పుట్టిందే ఒక తండ్రి ఆశయం కోసం కొడుకు పెట్టినటువంటి పార్టీ, పోరాటాలతో పుట్టినటువంటి పార్టీ, కష్టాలు ఒడిదుడుకులు అన్నీ ఎదుర్కొని నిలబడ్డ పార్టీ. ఇలాంటి పార్టీలో ఉన్న నాయకులను నేరుగా ఎదుర్కొనలేక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కేసులు పెట్టు, అరెస్టులు చేసు, జైళ్ళకు పంపు, వేధిస్తే వేధించబడిన వాళ్లే కాదు, మిగతా వాళ్ళకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉంటే ఇలా జైలుకు పంపుతామని ఒక భయాన్ని సృష్టించడం కోసం చేసినటువంటి ఒక కుట్రలో భాగం ఇవన్నీ కూడా. అందుకే ఈరోజు అనేక మందిని యాక్టివ్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి జైలుకు పంపేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వేలాది మందిని సోషల్ మీడియా కార్యకర్తలను వేలాది మందిని జైలుకు పంపారు, వేలాది మందిపై కేసులు పెట్టారు. వాళ్ళ ఆలోచన అంతా కేసులు పెడితేనో, వేధిస్తేనో, జైలుకు పంపితేనో పార్టీ నిర్వీర్యం అవుతుంది, పార్టీని అణగదొక్కచ్చు అనేటటువంటి ఒక దిగజారిపోయినటువంటి ఆలోచనలతో నడుపుతున్నటువంటి విధానం ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మీ కళ్ళతో చూస్తున్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి చర్యలకు భయపడే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే మా పార్టీ పుట్టింది వెన్నుపోటుతో కాదు, ఎవరో పదవిని లాక్కుంటే కాదు, మోసంతో కాదు. మా పార్టీ పుట్టిందే పోరాటంతో. పోరాటంతో పుట్టిన పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు సైనికుడిగా ఉంటాడే తప్ప భయపడి ఎన్నుచూపి పారిపోయేవాడుగా ఉండడని తెలియజేస్తున్నాం.
నేను చాలా మా పార్టీలో ఉన్నటువంటి చాలా మంది వరకు కూడా స్పష్టంగా చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన హామీలను మాట తప్పి ప్రజలను మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి పాలన ఏదైతే ఉందో, పాలన చేతకాక పాలన చేతకాక రెడ్ బుక్ రాజ్యాంగం, ఆరెంజ్ బుక్ రాజ్యాంగం రకరకాల పేర్లు పెట్టుకుని పరిపాలన చేయాలనుకున్నటువంటి విధానం, ఇవన్నీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు కాబట్టి ప్రజల్లో వస్తున్నటువంటి తిరుగుబాటు, ప్రజల్లో వస్తున్నటువంటి అసంతృప్తిని, ప్రజల్లో వస్తున్నటువంటి ప్రశ్నించే విధానాన్ని ప్రజలకు మిగతా వారికి కనబడకుండా చేయడం కోసం ఒక డైవర్షన్ పాలిటిక్స్ లో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చిన్న కార్యకర్త నుంచి ఆ నాయకుడు జగనన్న వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటుకు సంసిద్ధులై ఉన్నారు. మా సత్తా ఏంటో, ప్రజల్లో ఉన్నటువంటి మా పార్టీపై అభిమానం ఏందో మొన్న జరిగిన ఎన్నికలలో ప్రజలు నమ్మి మోసపోయి బాధపడుతూ భవిష్యత్తులో జగనన్న నాయకత్వం వస్తే తప్ప ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు రక్షణ లేదు అనేటువంటి ఆలోచనతో ఉన్న ప్రజలు రాబో రోజుల్లో ఈ ప్రభుత్వంపై తిరుగుబాటుకు సంసిద్ధులుగానున్నారు. దాని ఫలితం రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజలు చూపించనున్నారు. ఒక్కటే చెప్తున్నాం, మా కార్యకర్తలందరికీ చెప్తున్నాం, మా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గంలోని ప్రతి మండలం, ప్రతి పంచాయతీ, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకి చెప్తున్నాం, ప్రతి నాయకుడి దృష్టికి తెస్తున్నాం, మన ఒంగోలు నుంచే ఈ కుటుంబ ప్రభుత్వంపై, ఈ అసమర్థ ప్రభుత్వంపై, ఈ అరాచక ప్రభుత్వంపై, ప్రజలను మోసగిస్తున్న ఈ మోసపూరిత ప్రభుత్వంపై తిరుగుబాటు ఎలా ఉంటుందో చూపించేటటువంటి కార్యక్రమం మా ఒంగోలు పార్లమెంట్ లో ఉన్నటువంటి ప్రతి పల్లె నుంచి ప్రారంభమవుతుంది. పల్లె పల్లె నుంచి ప్రజా తిరుగుబాటు వచ్చి తీరుతుంది. పల్లె పల్లె నుంచి ప్రజా తిరుగుబాటు వస్తుంది. ఆ ప్రజా తిరుగుబాటులో ఒంగోలులో పార్లమైనటువంటి ఈ ప్రజా తిరుగుబాటు ఈ మోసపు ప్రభుత్వంపై రాష్ట్ర వ్యాప్తానికి నాందిగా పలకనుంది. అందుకే మేమందరం కూడా వేదిక పైనటువంటి అన్ని నియోజకవర్గాల మా నాయకులు, మా ఇన్ఛార్జీలు, మా శాసనసభ్యులు, మేము ప్రతి ఒక్క ఉన్నటువంటి పార్టీ పెద్దలు అందరం కూడా ఒక్క తాటిగా నిలబడి మా పార్టీ ఎలాంటి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతుందో ఒంగోలు నుంచి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you one and all.